అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ఒకవైపు తుఫాను ముప్పు తప్పిందని ఊపిరి పీల్చుకునే లోపే బంగాళాఖాతంలో మరో ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. భారత్కు సెన్యార్ తుఫాను గండం తప్పినప్పటికీ శ్రీలంక వద్ద ఏర్పడిన మరో వాయుగుండం ప్రభావంతో వర్షాలు కురిసే అవకాశం ఉంది. గత కొద్ది రోజులుగా బంగాళాఖాతంలో ఆందోళన రేకెత్తించిన సెన్యార్ తుఫాన్ విషయంలో భారత్కు భారీ ఊరట లభించింది. ఈ తుఫాన్ తన దిశను మార్చుకుని మలేషియా వైపు పయనిస్తోంది. దీంతో మన దేశానికి, ముఖ్యంగా తూర్పు తీరానికి ఈ తుఫాన్ ముప్పు తప్పినట్లేనని అధికారులు స్పష్టం చేశారు. ఇక సెన్యార్ వెళ్లిపోయినా కూడా శ్రీలంక పరిసర ప్రాంతాలలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం ఇది క్రమంగా బలపడుతూ గురువారం వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేస్తోంది. శనివారం నాటికి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు దగ్గరగా వచ్చే అవకాశం ఉంది. ఇది మరింత బలపడి తుఫానుగా మారే అవకాశాలను కూడా కొట్టిపారేయలేమంటూ చెప్తున్నారు. దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్ పైన పడే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత ఏపీలోని భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. కోస్తా, రాయలసీమ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. శనివారం నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో అతి భారీ వర్షాలు, ప్రకాశం, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాలలో భారీ వర్షాలు పడొచ్చు. ఆదివారం నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, కడపలో అతి భారీ వర్షాలు, యానం, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, నంద్యాలలో భారీ వర్షాలు పడవచ్చని కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ప్రస్తుతం రైతులు వరి కోతలు, ఇతర పనుల్లో నిమగ్నమై ఉన్నందున రాబోయే మూడు నాలుగు రోజులు వాతావరణ అప్డేట్స్ గమనిస్తూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది కాబట్టి ఆదివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని అధికారులు హెచ్చరించారు. తీరం వెంబడి గంటకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే ప్రమాదం ఉందని కూడా చెప్పింది. దీంతో మత్స్యకారులు ముఖ్యంగా జాగ్రత్త వహించాలంటూ కూడా అధికారులు చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఈ యొక్క అల్పపీడనము వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్ పైన ఉండేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో రైతులు కానీ తీర ప్రాంత ప్రజలు కానీ కాస్త అప్రమత్తంగా ఉండాలంటూ కూడా హెచ్చరిస్తున్నారు.